పచ్చటి అడవుల్లో నెత్తురుటేరులు పారిస్తుంది. ఈ బూటకపు హత్యల్ని, నరాంతక హత్యల్ని, బీజేపీ ఆర్ఎస్ఎస్ పరివారం చేస్తున్నటువంటి హత్యాకాండని, ఎవరి బూటకపు ఎన్కౌంటర్లు చేసినా ఆ హత్యాకాండని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకోసం ఈ హత్యాకాండ కొనసాగిస్తా ఉన్నారు? ఇలా ఈ దేశంలో వనరులని ఎవరికి దోచిపెట్టాలని, ఈ దేశంలో ఆయిల్ని, ఖనిజాల్ని ఏ బడా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలనేటువంటి తపన నరేంద్ర మోడీ, అమిత్ షా ప్రభుత్వానికి ఉంది. ఆ దేశ విదేశీ కార్పొరేట్ శక్తులకి ఈ దేశ వనరులు ఒప్పజెప్తున్నటువంటి ప్రభుత్వం వాటిని ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళని సహించేటువంటి పరిస్థితి లేదు అనేటువంటిది ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందుకే అలా మడివి hidma కావచ్చు, నిన్న నంబాల కేశవరావు కావచ్చు, లేకపోతే అనేక మంది మహిళా మావోయిస్టులు కావచ్చు, లేదు నేను నిజామాబాద్ లో చెప్పినటువంటి ఒక హత్య కావచ్చు, ఈ విధంగా కాల్చి చంపడం, ఎన్కౌంటర్ అని ప్రకటించడం అనేటువంటిది ఈ రాజ్యానికి ఆనవాయితీగా మారినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకే ఆపరేషన్ కగారి పేరుతోని ఇవాళ మొత్తం కూడా విదేశాల మీద చేస్తున్నటువంటి దురాక్రమణ యుద్ధాల్లాగా అడవుల మీద, ప్రశ్నించే వాళ్ళ మీద, పోరాడే వాళ్ళ మీద యుద్ధం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ గాని, వామపక్షాలు గాని, ప్రజాస్వామికవాదులు గాని ఒకటే అడుగుతున్నాం, ఈ ఆపరేషన్ కగారిని ఆపివేయాలి. మీరు చర్చలు జరపాలా, ప్రజాస్వామిక చర్చలు జరిపి ఈ ప్రభుత్వం ప్రజాస్వామిక హక్కులకి లోబడుతుందా లేదా తెలియజేయాలి. రాజ్యాంగం గురించి, రాజ్యాంగ హక్కుల గురించి ఈ ప్రభుత్వం చెప్పుకుంటుంది, కానీ ఈ ప్రభుత్వమే రాజ్యాంగ హక్కుల్ని కాలరాస్తా ఉంది. ప్రశ్నించే వాళ్ళని జైళ్ళలో పెట్టడమే కాదు, అన్యాయంగా చంపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దానికి వ్యతిరేకంగా మనం పౌర సమాజం స్పందించాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు హరగోపాల్ గారు చెప్పినట్టు ఇవాళ ఛత్తీస్గఢ్ లో జరగవచ్చు, ఆంధ్రప్రదేశ్ లో జరగవచ్చు, మొన్న తెలంగాణలో జరగవచ్చు, రేపు మన ఇంటి పక్కన జరుగుతుంది, రేపు మన ఇంట్లోనే జరిగేటువంటి ప్రశ్న పరిస్థితి తలెత్తుద్ది. కాబట్టి మనందరం ప్రజాస్వామిక గొంతుల్ని కాపాడుకోవాలి, పోరాడే శక్తుల్ని కాపాడుకోవాలి, ప్రశ్నించేటువంటి గొంతుల్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనందరం దాన్ని ఖండించాలని, దానికోసం ఆపరేషన్ కగారిని ఆపేయాలని, ఈ ఎన్కౌంటర్ హత్యల మీద న్యాయ విచారణ జరిపించాలని, ప్రతి ఎన్కౌంటర్ మీద కేసు నమోదు చేసి అందులో పాల్గొన్న పోలీస్ అధికారుల మీద కేసు పెట్టి విచారణ జరిపించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మా పార్టీ ఈ ఉద్యమానికి, సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఈ ఉద్యమానికి ఎల్లవేళ అండదండలు ఇస్తుందని చెప్పి ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోదామని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.